హలో మిత్రులారా, మా కొత్త కథనానికి స్వాగతం. ఈరోజు మనం కొత్త రేషన్ కార్డు నమోదు గురించి తెలియజేస్తాం. మీ అందరికీ తెలిసినట్లుగా రేషన్ కార్డు మనకు చాలా ముఖ్యమైన పత్రం. ఇది పేద కుటుంబాలకు ఎంతో మేలు చేస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు రేషన్ కార్డు ద్వారా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందవచ్చు మరియు గోధుమలు, బియ్యం మొదలైన ఉచిత రేషన్ పొందవచ్చు. ముందుగా చెప్పాలంటే మూడు రకాల రేషన్ కార్డులు ఉన్నాయి: ఏపీఎల్, రే బీపీఎల్, ఏఏవై. మేము ఏపీఎల్ రేషన్ కార్డు గురించి మాట్లాడినట్లయితే ఇది దారిద్ర్య రేఖకు కొద్దిగా ఎగువన ఉన్న వ్యక్తులకు వర్తిస్తుంది. బీపీఎల్ రేషన్ కార్డు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి వర్తిస్తుంది. ఏఏవై రేషన్ కార్డు చాలా పేద కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా ప్రత్యేక ప్రయోజనాలు అందజేస్తుంది. ఇప్పుడు దాని ప్రయోజనాలు మరియు అర్హత గురించి తెలుసుకుందాం. రేషన్ కార్డు ఉన్న పేద కుటుంబాలందరికీ ఉచిత రేషన్ అందజేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. ఇది ప్రజలకు చాలా సహాయపడుతుంది. కాబట్టి ఎవరు అర్హులు మరియు ఎవరు కాదు మరియు మీరు దానికోసం ఎలా దరఖాస్తు చేసుకోవచ్చో తెలియజేస్తాం. భారతదేశంలోని పౌరులందరూ ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు గుర్తుంచుకోండి. దరఖాస్తుదారుడి కుటుంబంలో ఎవరికీ ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు మరియు వార్షిక ఆదాయం రెండు లక్షలకు మించకూడదు. మీరు కూడా మీ రేషన్ కార్డును పొందాలనుకుంటే సమీపంలోని ప్రజాసేవ కేంద్రానికి వెళ్ళండి. మీకు అవసరమైన పత్రాలతో అక్కడికి వెళ్ళి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫారంను పూరించండి. ఫారంలో అవసరమైన సమాచారాన్ని సరిగ్గా పూరించండి. మీ పత్రాలను జోడించి ఫారంని సమర్పించండి. ఈ విధంగా మీరు మీ రేషన్ కార్డును తయారు చేసుకోవచ్చు. మీరు మీ రేషన్ కార్డులో పేరును జోడించాలనుకుంటే అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ అవసరమైన సమాచారాన్ని సరిగ్గా పూరించండి మరియు పత్రాలను సమర్పించండి. దీనికి చిన్న రుసుము కూడా వర్తించవచ్చని గమనించండి.